tenali పూలే కాలనీలోని tidco ఇళ్లను పరిశీలించిన పెమ్మసాని చంద్రశేఖర్ మరియు నాదెండ్ల మనోహర్.
ఇవి చూడండి, ఇవి చంద్రబాబు నాయుడు గారు అప్పుడున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కాంబినేషన్తో tidco ఇళ్ళు ఎన్ని కట్టారో చూడండి. ఈ బిల్డింగ్ క్వాలిటీ చూడండి, అంతా సిమెంట్ తోటి. అంటే పేదవాళ్ళకి ప్రైవేట్ హౌసెస్ ఎలా అయితే కడతారో అంత క్వాలిటీ తోటి 40 అడుగుల రోడ్లు వేసి వాటిని కనీసం ఇవ్వకుండా వీటిని ఎట్లా పాడు బంగ్లాలాగా తయారు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటర్ని ఇచ్చారు, అంటే 50 గజాలు, ఒక మంచం కూడా పట్టదు. ఈ ఇల్లు మినిమం 300 గజాలు. 300 గజాలకి ఒక రూపాయి కూడా తీసుకోలేదు, 500 రూపాయలే వాళ్ళు కంట్రిబ్యూట్ చేయాల్సింది. అదే 400 గజాలు ఉన్న ఇళ్ళకైతే కొంత ఒక 50,000 ఎంత లక్ష రూపాయలు వాళ్ళని ఇవ్వమన్నారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు ఆయన గవర్నమెంట్ వస్తే 50% సబ్సిడీ ఇస్తా అన్నారు. అవి లేదు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు, వాళ్ళు అప్పుల పాలై ఉన్నారు. ఈ ఇల్లు ఇచ్చుంటే ఇందులో ఉండే వాళ్ళకి, ఈ ప్రాంతంలో వాళ్ళకి నెలకి 5,000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 60,000 రూపాయలు. ఈ 5 సంవత్సరాల్లో ఎంత 3 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి మిగిలాయి. ఉట్టిగా ఇట్లా పడేసి కూర్చోబెట్టారు ఇన్ని లక్షల రూపాయలు వాళ్ళకి నష్టం జరిగే విధంగా. మరి అంటే ఇక్కడ ఒక పండగ వాతావరణంతో పిల్లలంతా ఆడుకుంటా కుటుంబంతో చక్కగా ఉండాల్సిన ఈ ప్రాంతాన్ని మీకు ఏ కారణంతో ఇవ్వలేదు? అసలు మీరు మనుషులేనా? మీలాంటి వాళ్ళకి మళ్ళీ ఓట్లు అడిగే హక్కు ఉందా? ఇది చూసే వాళ్ళందరూ ఎక్కడ మీరు దేశ విదేశాలు ఎక్కడ ఉన్న వాళ్ళంతా చూడండి, ఈ దుర్మార్గం ఎంతటి దుర్మార్గం అంటే కేవలం ఒక వ్యక్తికి పేరు వస్తుందని చెప్పి కొన్ని వందల మంది పేదల జీవితాలని ఎలా ఆడుకుంటున్నారో మీరు చూడండి. ఇది పరిస్థితి, ఇది దుర్మార్గం. అందుకే మమ్మల్ని చూస్తూ వీటిని చూస్తా ఉంటే మా కడుపు రగిలిపోతా ఉంది.
తోటి రేపటి రోజున భవిష్యత్తు కుటుంబం పెరిగినా ఎవరికి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో చేస్తే అసలు విధ్వంసంలో ప్రారంభమైన ఈ ప్రభుత్వం ఎన్ని కూడా చేసి ఎంతమందికి నష్టం కలిగిందో ఈ రోజు చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి చోట కూడా అమరావతి రైతుల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ప్రజా వేదికని మొదలు పెట్టుకుని కూల్చడం తప్ప నిర్మాణం అనేది మాత్రం ఎక్కడా చేయలేకపోయింది ప్రభుత్వం. తెనాలిలో ప్రత్యేకంగా ఈ tidco గృహ నిర్మాణం కోసం ప్రభుత్వ భూమిలో ఇంత చక్కటి ఆస్తిని సృష్టించారు. కానీ ఆస్తుల్ని చెడగొట్టే విధంగా, నష్టం కలిగించే విధంగా కేవలం చంద్రశేఖర్ గారు చెప్పినట్టు వ్యక్తిగత కక్ష, ఒకరిపైన విమర్శలు చేస్తే ఒక పైశాచిక ఆనందం, దానికే పరిమితమైంది 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.